అదే
అమ్మకు పిలిచాను, అమ్మ ఎవరు రానియకు రామ్మ అన్నాను. వచ్చింది. ఏమున్నాయని అడిగా. పూరి, ఇడ్లీ, దోశ అన్నాడు. సరే అమ్మ దోశ అయ్యా అని చెప్పా. ఆ లోపు దిగు, నాకు ఫోటో కావాలి.
ఎవరు లేదా అనామకుడు.
తెలియదు, నేను అనామకుడు కాదు, వీళ్ళకి తెలుసు, అంటే ఈ తండ వాళ్ళే. ఫోటో ఇవ్వకపోతే అవసరమా? నేనేమన్నా హీరోయిన్నా హీరోనా? నాతో ఎందుకు నాన్న ఫోటో? మనతో ఎందుకు చెప్పు ఫోటోలు? మనకు అవసరమా ఫోటోలు? ఫోటో ఇవ్వకపోతే ఇంత రాదాంతమా? నేను ఇప్పుడు అంబులెన్స్ పిలిచి ట్రీట్మెంట్ చేయించుకున్నా, మన వాళ్ళే ఉన్నారు, ఎందుకు నాకు అంత అవసరమా? ఫోటో, ఒక్క ఫోటో గురించి
తింటుంది తర్వాత రాపో అని చెప్పింది.
దోశ కూడా పక్కన పెట్టి వద్దు నాన్న వెళ్ళండి అని ఫస్ట్ చేతులు జోడించా.
సరే అదే ఓకే తల్లి, ఇప్పుడు ఏం జరిగిందో నేను వెరిఫై చేస్తాను మీకు.
వినకపోతే ఏం చేస్తావు నాన్న? వెరిఫై నాకు వెరిఫై ఎందుకు నాన్న?
సరే తల్లి, మీరు టిఫిన్ పెట్టావా?
తిన్ను.
నేను తిన్నాను ఇంతసేపు.
తిన్నారా? ఓకే తల్లి, కొంచెం మీరు శాంతించండి, ప్రజలకు తెలియదు.
ఇగో మన వాళ్ళు వచ్చిన తర్వాతనే అంబులెన్స్. లేదు లేదు నాన్న, ఇప్పుడే ఇలా ఇగో హైవే మీదనే ఇలా జరిగింది, రేపు పొద్దున ఇంకెక్కడన్నా ఆగితే కత్తులు పట్టి కూస్తే ఏం చేస్తాం?
నేను ఎస్ఐగా మాట్లాడుతున్నాను, నేను చూసుకుంటానండి. మీరు ఎక్కడి దాకా నేనండి మేడం, ఒక్క నిమిషం మేడం, మీరు నాకు సహకరించాలి విన్నారా?
ఇప్పుడు జరగదమ్మా.
నేను ఒకటే చెప్పాల్సింది ఏంటంటే, నేను ఒకటే చెప్పేది, నీకు నేను ఎస్కాట్ వస్తాను, ఎక్కడ దాకా పంపాలో నేను పంపిస్తాను.
మీరు వచ్చారు కాబట్టి నేను మీకు కూడా సహకరించాక
Please can't come in
నాన్న. escort గురించి కాదు నాన్న, నాకు ఎస్కార్డ్ లేకపోయినా పర్లేదు, కానీ కంటి నిండా నిద్ర ఉంటే చాలు, బాత్రూమ్ పోతే చాలు, తింటే చాలు.
please, మీరు కొంచెం శాంతించాలి ప్రజలకు మీకు.
నాకు ఈ మనశ్శాంతి లేనప్పుడు నేను బతికే.
సరే నేను యాక్చువల్ మీడియా సరే.
నేను.
ఎక్కడ వచ్చి దోశ తింటాడు వేసుకుంది. అమ్మ నీ దండం పెడతా, వదిలిపెట్టమ్మా. అమ్మ వదిలిపెట్టమ్మా, దండం పెడతా.
వదిలేదు, వదులు వదులు. అమ్మ వదిలిపెట్టు, అమ్మ వదిలిపెట్టు, వదిలిపెట్టు, అమ్మ అమ్మ
నన్ను వదిలిపెట్టేస్తే వదిలిపెట్టేస్తా. ఏం చేస్తావు?
ఇగో ఒక్క నిమిషం.
చూడు.
ఏం చూసారు?